హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేనైతే మస్తున్నా.
అచ్చా, హాయ్ హలో, చూస్తున్నారు కదా, ఇంకా ఇప్పుడు చేస్తున్న ఈ వంటకానికి కర్త కర్మ క్రియ అన్నీ దీది అన్నమాట.
ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను క్యాబేజీ ఇందాక కట్ చేశాను, మీకు షార్ట్ కూడా పెట్టాను కదా. ఇంకా ఇందులో అయితే ఫుల్ వీడియో అనమాట. సో ఇది ఎలా చేస్తారు అనేది నేను మీకు చెప్తాను.
యూపీ స్పెషల్ అన్నమాట.
ఒక కప్ గోధుమ పిండి హాఫ్ కప్ సరిపోతుంది.
సో చూస్తూనే ఉన్నాను.
2 కప్పుల బియ్యం పిండి అండ్ 1 కప్పు శనగపిండి.
दीदी को समझ में नहीं आ रहा है।
వీటన్నిటిని మనం ఒక గిన్నెలో తీసుకొని అందులో మనము కొంచెము ధనియాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి వాటిని చక్కగా వేయించుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి.
तो ఇప్పుడు धनिया कितना
అందులోనే కాస్త ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట.
और जीरा
సో ఇంకా మన కారం మనం తినేదానికి తగ్గట్టుగా, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొనేసి ఇంకా అందులోనే క్యాబేజీ వేసుకొని చక్కగా వాటిని అయితే కలుపుకోవాలి. అందులో వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట, చక్కగా అయిపోతుంది.
अभी डाल, बाद में डालो।
తర్వాత దాన్ని మనము స్టీమ్ చేసుకోవాలి.
मैं मेरा खराब हो गया।
మనం ఆ ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, అందులో చక్కగా చిన్న చిన్న రోల్స్ లాగా చేసుకొని వాటిని స్టీమ్ చేసుకొని అవి స్టీమ్ అయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
बच्चे नहीं खाएंगे ना,
అంతే. ఇంకా చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది నేను వీడియోలో.
नहीं, फीका नहीं चाहिए क्योंकि वो टमाटर के साथ करते हैं ना, बच्चे के लिए ना।
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది.
ज़्यादा फीका नहीं, क्योंकि इसमें ग्रीन मिर्ची डालना है वो लहसुन के साथ 2-3 पीस ग्रीन मिर्ची।
ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ మీ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
हमारे साइड सिलबट्टा है, उस पे करते हैं, मिक्सचर में नहीं करते हैं।
अच्छा,
इसको अच्छे से सब मिक्स करके
सो पहले वो चावल का आटा, चावल బియ్య పిండి కలిపిందండి.
उसको
నెక్స్ట్ శనగపిండి, తెలుగు में శనగపిండి बोलते हैं, శనగపిండి और కొంచెం గోధుమ పిండి.
अच्छा ये थोड़ा बाइंडिंग होगा।
అచ్చా
अभी सब मसाले ग्राइंड करके इसमें मिक्स करना है, लास्ट में कैबेज मिक्स करनी है।
అచ్చా, ఓకే. ఇందాక మనం వేడి చేసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు అండ్ ఎండుమిర్చి, ఇవి వీటిని కొంచెం చల్లారిన తర్వాత మనం ఇట్లా దీంట్లో దంచి వేసుకుందాం అనమాట. సో ఉప్పు వేస్తున్నారు ఇప్పుడైతే, నేనైతే దంచుతున్నాను అనమాట.
डालना है तो आप ग्रीन मिर्ची डाल सकते हैं। मसाला इसके ऊपर चाट मसाला डाल के खा सकते हैं।
సో ఈనో అనమాట, ఈనో కూడా వేస్తున్నారు ఇందులో. కిత్నా?
थोड़ा थोड़ा जस्ट फ्लफी बस।
సో కొంచెం ఒక ఇంత ఇంత వేసారనమాట.
बाइंडिंग अच्छे से इसका।
దాన్ని మొత్తం చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్ గా క్యాబేజీ మనం తురిమి పెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే వేస్తున్నారనమాట.
దీనికి వాటర్ ఎక్కువగా ఏం పట్టదండి, ఎందుకంటే అందులోనే క్యాబేజీలోనే వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి వాటర్ అనేది ఎక్కువగా పట్టదు. అది మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం మేబీ పట్టొచ్చు వాటర్. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే, సో పిండి కలిపేస్తున్నారు కదా, మనం ఫస్ట్ దీన్ని స్టీమ్ చేసుకోవాలన్నమాట. అందుకనేసి ఇడ్లీ కుక్కర్లో చేస్తున్నాను. మనం ఇడ్లీకి అయితే ఎట్లా వాటర్ వేసుకుంటామో అట్లా కొన్ని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని సో ఇంకా కుక్కర్ పైన అయితే పెట్టేసుకుందాం.
चेक
చూడండి, ఇంకా వాటర్కి అయితే అవసరం లేదు, నేను చెప్పాను కదా కొన్ని పడతాయేమోనని, కానీ అవసరం లేదనమాట. చక్కగా పిండి అయితే మిక్స్ అయిపోయింది, వాటర్ అవసరం లేకుండానే. సో గ్యాస్ మీద అయితే పెట్టేశాను అనమాట కుక్కర్.
इसमें नमक चेक कर, थोड़ा सा, हाँ चेक कर, अच्छा ऊपर से डाल दे लाइट।
సో వీటిని ఏంటంటే ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక్కొక్క పీస్ చేసుకొని పెట్టేసుకుందాం. ఓయ్! సో అన్నీ అలా రోల్ చేసి పెట్టుకున్నారనమాట. సో చూస్తున్నారు కదా, అలా చక్కగా రోల్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా ఇలా స్టీమ్ చేసుకోవాలన్నమాట మనం. సో గరమే. సో వన్ బై వన్ అట్లా పెట్టేస్తున్నారనమాట.
इसको कवर
इसका ऊपर
कवर होता है ना, इसे स्टीम एक बार में अच्छे से आएगा।
अच्छा एक ही टाइम का ऐसे डालेगा तो चिपकता है, इसीलिए वो थोड़ा थोड़ा हार्ड होने के बाद फिर ये डालना है।
हाँ, थोड़ा चिपकता, थोड़ा थोड़ा हार्ड होने के बाद डालना है। ये आएगा ढक्कन,
नहीं आराम से
गर्म
आएगा नहीं
आएगा। बस इसको चेक करना है एक बार। देखो नहीं लगेगा ना, थोड़ा ऊपर वाला है, नीचे वाला अच्छे से बहुत हार्ड देखो।
हो गया। हाँ, वो कलर भी अलग दिख रहा है ना।
हाँ अलग हो गया ना।
సో ఇప్పుడు ఏంటంటే మనం వీటిని చక్కగా ఒక చాకు తీసుకొని, సో చక్కగా చూస్తున్నారు కదా, సో ఇలా పెడితే మనకి ఇట్లా అంటుకోకూడదు అనమాట. సో అంటుకోవట్లేదు కదా, అయిపోయింది. ఆల్రెడీ బంద్ చేసిందే నేను మీకోసం, మీకు చెప్పడం కోసమనే నేను చూపిస్తున్నాను అనమాట. సో అయిపోయింది కదా, ఇప్పుడు ప్రాసెస్ అయితే అయిపోయింది. సో ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని బయటకు తీసుకోవడమే అనమాట. దించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
दीदी पेपर है क्या आपके पास?
ఓయ్ పేపర్,
थोड़ा सा खराब पेपर होने से मेरे को दे दो, मैं बोली हूँ इसके पापा को लाने के लिए।
न्यूज़ पेपर चाहिए?
हाँ, कोई सा भी खराब
न्यूज़पेपर में देखती हूँ, रुक जा, देखती हूँ।
हाँ होने से वो क्या होता है ना, पीरियड आने के टाइम ना मैं उसको फोल्ड करके उसमें डाल दी हूँ, खाली नहीं।
अच्छा ठीक है, हाँ हाँ हाँ
ये वही वो बोले थे लाए नहीं अभी, हो गया, पक गया ये।
हाँ हो गया, वो स्टीम हो गया।
हमारे इधर अरबी के बनाते हैं, वो पत्ते वाला नहीं होता है इतना गोल उसको उसको बनाते, इसको नहीं।
हाँ हाँ, अच्छा,
ये दीदी की तरफ बनाते होंगे ना ये
हाँ ये पसंद आया, Aadhya Aradhya को ज्यादा पसंद आया दीदी।
वो लोग तीखा नहीं।
సో చక్కగా ఇలా చల్లారిపోయిన తర్వాత మనము వీటిని పీసెస్ కట్ చేసుకున్నాము. సో ఫైనల్గా నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఒక్కొక్క పీస్ మనం చిన్న చిన్నగా మెల్లిగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం, డీప్ ఫ్రై చేసేసుకుందాం. సో ఇంకా ఆయిల్ అయితే ఫ్రై అయిందనమాట. సో ఫస్ట్ వేసి చూస్తాను.